కొన్ని సందర్భాల్లో మనకు ఒక ప్రశ్న వస్తూ ఉంటుంది, ప్రభువా నాకు ఎందుకు ఈ కష్టాలు, నాకు ఎందుకు ఈ బాధలు, నాకు ఎందుకు ఈ ఆర్థిక సమస్యలు, ఎందుకు ఈ అష్ట కష్టాలు, ఎందుకు ఈ అనారోగ్య సమస్యలు, ఎందుకు ఈ ఆటుపోట్లు, నేను ఏం చేశానని చెప్పి ఎన్నెన్నో ప్రశ్నలు మనం వేస్తూ ఉంటాం. సంగమా, దయచేసి విను. నీ జీవితంలో నిర్నిమిత్తముగా నువ్వు కష్టాలు గుండా, ఇరుకు ఇబ్బందులు గుండా, వ్యాధి బాధలు గుండా, ఆర్థిక సమస్యలు గుండా వెళ్ళవలసి వస్తుంది అని అంటే, దేవుడు దాన్ని నీ జీవితంలో అనుమతించాడు అని అంటే కారణం తెలుసా? ఏదో ఒక రోజు నువ్వు కలిగి ఉన్న ఈ అనుభవము ద్వారా అనేక మందికి దేవుడు నిన్ను ఆశీర్వాదంగా మార్చబోతున్నాడు కాబట్టి నిన్ను ఈ అనుభవం గుండా తీసుకెళ్తున్నాడు అనే వాస్తవాన్ని మర్చిపోకండి, మర్చిపోకండి. ఈరోజు ఏదైనా ఒక ప్రత్యేకమైన సమస్య గుండా వెళ్తున్నావా? అర్థం కానటువంటి కష్టం గుండా వెళుతున్నావా? ఎందుకు ఇలా జరుగుతుందో నీకు అర్థం కావట్లేదా? నాకే ఎందుకు ఇలా జరిగిందని నీకు అనిపిస్తుందా? దీని అంతటి వెనుక దేవుని యొక్క మహాజ్ఞానం ఉంది, దేవుని యొక్క మహత్తరమైన ప్రణాళిక ఉంది. నువ్వు కలిగి ఉన్న కష్టము ద్వారా అనేక మందికి నువ్వు ఆదరణగా మారబోతున్నావు. కష్టాలు గుండా వెళ్ళిన వాడే కష్టం గుండా వెళుతున్న వాడిని అర్థం చేసుకోగలుగుతాడు. అనారోగ్యం గుండా వెళుతున్న వాడే అనారోగ్యం గుండా వెళుతున్న వాడిని అర్థం చేసుకోగలుగుతాడు. నా జీవితంలో సుమారు ఇరవై సంవత్సరాల క్రితము లేదా ఇరవై ఐదు సంవత్సరాల క్రితము ఒక రోడ్డు పక్కన ఏడుస్తూ ప్రభుని ఈ ప్రశ్న వేశాను, ఎందుకు ప్రభు నాకు ఈ కష్టాలు, ఎందుకు ప్రభు నాకు ఈ మానసికంగా, శారీరకంగా, ఆర్థికంగా ఇన్ని ఇబ్బందులు ఎందుకు నువ్వు అనుమతిస్తున్నావు అని ప్రార్థన చేస్తే ప్రభు నాకేం చెప్పాడో తెలుసా? నలభై సంవత్సరాలు ఇశ్రాయేలీయులు అరణ్యంలో ఉండబోతున్నారు, నడవబోతున్నారు, తిరగబోతున్నారు. కాబట్టి ఆ అరణ్యంలో లక్షల మందిని అదే అరణ్యంలో మోషే నడిపించాలి. కాబట్టి మోషేని ఏం చేశా? అదే అరణ్యంలో నలభై సంవత్సరాలు తర్ఫీదిచ్చా. అరణ్యంలో మోషే నలభై సంవత్సరాలు తర్ఫీదు పొందుకొని ఉండకపోతే నలభై సంవత్సరాలు ఇశ్రాయేలీలను ఆ అరణ్యంలో నడిపించగలిగేవాడు కానే కాదు. మోషేకి అర్థం కాల, ఎందుకన్నా జీవితం ఇలా తగలడింది, ఎందుకని అరణ్యంలో నేను గొర్రెలు కాచుకునేవాడిగా ఈ ప్రాంతాలన్నీ సంచరించాల్సిన కర్మ నాకు ఎందుకు పట్టింది, ఎన్నోసార్లు ఏడ్చూ ఉంటాడు. కానీ ఆ తర్వాత అర్థమైంది, ఇదే అరణ్యంలో నా వెనుక కొన్ని లక్షల మంది వెంబడించబోతున్నారు, వాడి వాళ్లకు దారి చూపించాలంటే నేను ఈ అరణ్యంలో ప్రతి అణువణువు తెలిసిన వాడునై ఉండాలి. దేవుడు ఈరోజు ఒక శ్రమ గుండా, కష్టం గుండా నిన్ను తీసుకెళ్తున్నాడంటే అనేక మందికి ఆదరణగా నువ్వు ఉండాలని, అనేక మందికి ఆశీర్వాదంగా నువ్వు మారాలని ఆ కష్టాన్ని నీ జీవితంలో అనుమతించాడు. అర్థం చేసుకుంటే ఎంత బాగుంటుంది. దావీదు కష్టాలు గుండా వెళ్ళాడు, ఇరుకు ఇబ్బందులు గుండా వెళ్ళాడు. కారణం తెలుసా? సుమారు నాలుగు వందల మంది అదే కష్టం గుండా, అదే ఇరుకు ఇబ్బంది గుండా వెళుతున్నప్పుడు వాళ్ళకి అండగా నిలబడ్డానికి, వాళ్ళకి ఆశీర్వాదంగా మారటానికి. ఆ తరువాత తను కష్టాల గుండా, ఇరుకు ఇబ్బందులు గుండా వెళుతూ ఉన్నప్పుడు నేర్చుకున్న ఆత్మీయ పాఠాల ద్వారా దేశాన్నే ఆశీర్వాదకరంగా మార్చటానికి దేవుడు ఆ కష్టాలను, ఇరుకు ఇబ్బందులను దావీదు జీవితంలో అనుమతించాడు. సహోదరి సహోదరుడా, పదునైన కత్తిగా తయారవ్వాలంటే అది ఎన్నో సుత్తి దెబ్బలు తినాల్సి ఉంటుంది. అందమైనటువంటి శిల్పంగా ఒక రాయి చెక్కబడాలి అని అంటే అది ఎన్నో చిజిల్ ఉలి దెబ్బలు తినాల్సి ఉంటుంది. చెరుకు గడ చెరుకు రసంగా అనేక మందికి ఆనందాన్ని పంచాలంటే అది బహుగా నలగగొట్టబడాల్సి వస్తుంది. ఒకవేళ దేవుడు నీ జీవితాన్ని బహుగా నలగగొడుతున్నట్లయితే వినో, అనేక మందికి ఆశీర్వాదంగా నిన్ను మార్చడానికే దేవుడు నిన్ను నలగగొడుతున్నాడు అనే వాస్తవాన్ని గ్రహించు, గుర్తించు. నా జీవితంలో అదే పాఠాన్ని దేవుడు నేర్పించాడు. దావీదు ఇప్పుడు వెళ్తున్నాడు, హెబ్రోను పట్టణానికి వెళ్తున్నాడు. వెళ్ళాడు. వెళ్ళిన వెంటనే ఏం జరిగిందో చూద్దాం రండి. హెబ్రోను గ్రామములో నాలుగు వందల మంది ప్లస్ దావీదు కుటుంబము కలిసి నివసించారట. కాపురం ఉండడం స్టార్ట్ చేశారట. అంతటా యూదా వారు అక్కడికి వచ్చి యూదా వారి మీద రాజుగా దావీదును పట్టాభిషేకము చేసిరి. దావీదు, దేవుడు ఏర్పరచుకున్న రాజు నీవే, నువ్వే ఈ దేశాన్ని పరిపాలించాలి, రాజ్యాన్ని పరిపాలించాలి అని చెప్పి ప్రజలందరూ వచ్చి దావీదును ఏం చేశారట? యూదా ప్రాంతానికి రాజుగా దావీదును అభిషేకించారు. మొదట సమూయేలు అభిషేకించాడు, అది దేవుడిచ్చిన అభిషేకం. ఇది రెండవ అభిషేకం. ఇప్పుడు మనుషులు దావీదును రాజుగా గుర్తించి అభిషేకించారు. దయచేసి వినండి, మనుషులు నిన్ను గుర్తించాలి అని అంటే మొదటిగా దేవుడు నిన్ను గుర్తించాలి. దేవుడు నిన్ను గుర్తించకుండా మనుషులు నిన్ను గుర్తించటం అది ఏమాత్రం అంత గొప్ప విషయం కానే కాదు. దేవుడు నిన్ను గుర్తించకుండా మనుషులు నిన్ను గుర్తిస్తే అది తాత్కాలికమైన గుర్తింపు. దేవుడు నిన్ను హెచ్చించకుండా మనుషులు నిన్ను హెచ్చించే ప్రయత్నం చేస్తే అది తాత్కాలికమైనటువంటి హెచ్చుదల. కానీ దేవుడే నిన్ను హెచ్చిస్తే అది అనేక తరాలకు ఆశీర్వాదంగా మారుతుంది. దేవుడే నిన్ను దీవిస్తే అది అనేక తరాలకు దీవెనకరంగా మారుతుంది. దావీదును దేవుడు మొదటిగా గుర్తించాడు తన హృదయానుసారుడని. ఇప్పుడు మనుషులు కూడా గుర్తిస్తున్నారు. అడుగుతున్నా, దేవుడు నిన్ను గుర్తించాడా?
నీ మనసు మంచిదని? దేవుడు గుర్తించాడా నువ్వు యథార్థమైన వ్యక్తివని? దేవుడు గుర్తించాడా నువ్వు జ్ఞానం కలిగిన ఇల్లాలివని? దేవుడు గుర్తించాడా నువ్వు నీతిమంతుడు అని? ఒకసారి ఆలోచించు. ఒకవేళ దేవుడు నిన్ను నీతిమంతునిగా, యథార్థవంతునిగా, గుణవతి అయిన స్త్రీగా, జ్ఞానం కలిగిన ఇల్లాలిగా నిన్ను గుర్తించటం లేదంటే, నువ్వు గుర్తించబడలేదు అని అంటే ఎంతో కొంత నువ్వు దేవునికి దూరంగా జీవిస్తున్నావు. దేవుడు నిన్ను గుర్తించకుండా మనుషులు గుర్తించిన వృధా. అలాగే దేవుడు నిన్ను గుర్తించినట్లయితే మనుషులు గుర్తించకపోయినా సరే దేవుడు నిన్ను తీసుకుని వెళ్ళాలనుకున్న స్థానానికి ఖచ్చితంగా తీసుకెళ్తాడు, అక్కడ నిన్ను స్థిరపరుస్తాడు. పరిశుద్ధుడు అయిన తండ్రి, బహుసూటిగా స్పష్టంగా మాతో మాట్లాడి శ్రేష్టమైన నీ సందేశం ద్వారా విలువైన ఆత్మీయ పాఠాలు మాకు నేర్పిస్తూ ఆధ్యాత్మిక జీవితంలో ఎలా నడవాలో ఎలా నడవకూడదో మాకు తెలియచేస్తూ, ఎక్కడుండాలో ఎక్కడ ఉండకూడదో మాకు నేర్పిస్తూ విలువైన ఆత్మీయ పాఠాల ద్వారా మమ్మల్ని బలపరుస్తున్నందుకు వందనాలు. అయ్యా, దావీదు రాజుగా సింహాసనం అధిరోహించడానికి పదమూడు సంవత్సరాలు ఎదురు చూడాల్సి వచ్చింది. మోషే ఇశ్రాయేలు నడిపించడానికి నాయకుడు కావడానికి నలభై సంవత్సరాలు ఎదురు చూడాల్సి వచ్చింది. లోకరక్షకుడిగా నీవే అవతరించడానికి భూమి మీద ముప్పై మూడున్నర సంవత్సరాలు ఎదురు చూడాల్సి వచ్చింది. ఎదురు చూపు ఎప్పటికీ కూడా మాకు నాయన నష్టాన్ని తీసుకురాదు. కానీ ఆ ఎదురు చూపు మాకు ఓర్పును, సహనాన్ని, నీ మీద ఆధారపడే తత్వాన్ని, ఈ ఆత్మీయ ఆటుపోటుల ప్రయాణంలో నాయన మరింతగా నీకు దగ్గరగా జీవించే జీవితాన్ని ఇస్తుంది అని వాస్తవాన్ని గ్రహించి నాయన నువ్వు మాకు సమాధానం ఇచ్చినప్పుడు సమృద్ధిగానే ఇస్తావని, అన్యుల మధ్య మమ్మలను ధన్యులుగా నువ్వు మారుస్తావని విశ్వసించే ప్రతి ఒక్కరి జీవితంలో నాయన నీ మహిమను చూపించండి అయ్యా, నీ మంచితనాన్ని చూపించయ్యా. నాయన అడిగిన దానికంటే, ఆశించిన దానికంటే అత్యధికముగా నీ బిడ్డలను దీవించుటకు నీవు చాలిన దేవుడు కనుక నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఈ ప్రార్థన ఆలకించి ప్రతి ఒక్కరి అవసరమును తీర్చుమని యేసయ్య పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఈ డైలీ డివోషన్ మీకు ఆశీర్వాదకరంగా ఉంటే పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, ఒక కామెంట్ పెట్టండి. దేవుడు మీకు తోడై ఉండును గాక. షలోమ్.